రోగులకు వైద్య సేవలు అందించాల్సిన ఈఎన్టీ ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో మురుగు పరుగులు పెడుతుంది. దీంతో మురుగునీటి ద్వారా దుర్వాసనలు ఆసుపత్రి వార్డులకు వ్యాప్తి చెందడంతో రోగులు ముక్కు మూసుకొని చికిత్సలు పొందాల్సిన దుస్థితి నెలకొంది. ఇక వార్డుల్లో చికిత్సలు పొందుతున్న రోగులకు వైద్యం అందించే వైద్యులు, సిబ్బంది పరిస్థితి సైతం మరింత దారుణంగా మారింది. ముక్కుకు మాస్కులు పెట్టుకొని దుర్వాసన పీలుస్తూనే వైద్య సేవలు అందించాల్సి వస్తుందని, ఇక అత్యవసరంగా ఈఎన్టీ ఆసుపత్రి క్యాజువాలిటీకి వచ్చే రోగుల పరిస్థితి మరీ దారుణం. మురుగునీటిలో నుంచి నడుచుకుంటూ వెళ్లాల్సి రావడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో అవస్థలు పడుతూనే చికిత్సలు చేయించుకుంటున్నారు. అసలే వైద్య నిపుణుల కొరత కారణంగా సకాలంలో వైద్యం అందక ఒకవైపు రోగులు అవస్థలు పడుతుంటే, అగ్నికి ఆజ్యం పోసినట్లు ఆరోగ్యాన్ని ప్రసాదించాల్సిన ఈఎన్టీ ఆసుపత్రి మురుగుతో దుర్గంధంగా మారి తమ వారికి ఎక్కడ కొత్త రోగాలు అంటగడుతుందోనని రోగి సహాయకులు భయాందోళనకు గురవుతున్నారు. పట్టించుకోని జీహెచ్ఎంసీ అధికారులు. ఈఎన్టీ ఆసుపత్రి ప్రాంగణంలో చాలా డ్రైనేజీ పొంగిపొర్లుతూ ఏరులై ప్రవహిస్తున్న జీహెచ్ఎంసీ అధికారులు తమకేమీ పట్టనట్లు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఆసుపత్రి ప్రాంగణమంతా దుర్వాసనలు వెదజల్లుతూ రోగులు, వారి సహాయకులు పడుతున్న అవస్థలు వర్ణనాతీతంగా మారాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఆనంద్ ఆచార్య తెలిపారు. ఆసుపత్రి దుర్గంధంగా మారినప్పటికీ పాలకవర్గం పట్టించుకోకుండా ఉదాసీనంగా వ్యవహరిస్తుందన్నారు. ఆసియా ఖండంలోని అతిపెద్ద ఆసుపత్రిగా ఖ్యాతిగాంచిన కోఠిలోని ప్రభుత్వ చెవి, గొంతు, ముక్కు ఆసుపత్రిలో వైద్యం కోసం ముక్కు మూసుకొని చికిత్సలు చేయించుకోవాల్సిన దయనీయ స్థితి నెలకొందని తెలిపారు. 2 వారాల నుండి ఈఎన్టీ ఆసుపత్రి ప్రాంగణంలో డ్రైనేజీ పొంగి పొర్లుతూ ఆసుపత్రి క్యాంటీన్ నుంచి మెయిన్ గేటు మీదుగా క్యాజువాలిటీ వరకు మురుగునీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఆసుపత్రి ప్రాంగణమంతా దుర్గంధపూరితంగా మారి కంపు కొడుతుందన్నారు. నెల రోజుల నుంచి సంబంధిత అధికారులకు ఎన్ని ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని సూపరింటెండెంట్ ఆవేదన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్కు, హైడ్రా కమిషనర్కు డిఎంఈకి పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదనేది వాపోయారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే మురుగు సమస్య పరిష్కరించాలని కోరారు. వార్డులోకి దుర్వాసన వ్యాప్తి చెందడంతో భోజనం కూడా చేయలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. రోగి సహాయకులు వాపోతున్నారు. దుర్వాసనలు భరించలేక పోతున్నామని, ఇంత జరుగుతున్న ఆసుపత్రి పాలకవర్గం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని పలువురు రోగులు, రోగి బంధువులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.